అందరికీ నమస్కారం. తెలుగు ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. టాలీవుడ్లో తీవ్ర విషాదం, ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూత. వివరాలు చూస్తే టాలీవుడ్ ఇండస్ట్రీలో పెను విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు మృతి చెందారు. 83 సంవత్సరాల వయసు ఉన్న ఆయన గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యం, వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఆయన యొక్క తాజా పరిస్థితి విషమించడంతో ఆయన మరణించినట్లు తెలుస్తోంది. ఇవాళ ఉదయం తెల్లవారుజామున 4 గంటల సమయంలో కోట శ్రీనివాసరావు గారు మరణించారని సమాచారం అందింది. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు అధికారికంగా ప్రకటించారు. ఇదిలా ఉండగా కోట శ్రీనివాసరావు గారు తన సినిమా కెరియర్లో ఎన్నో సక్సెస్లు అందుకున్నారు. సుమారు 750కి పైగా సినిమాల్లో ఆయన నటించడం జరిగింది. అంతేకాకుండా మలయాళం, కన్నడ, హిందీ, తమిళం ఇలా అన్ని భాషల్లో కూడా నటించారు కోట శ్రీనివాసరావు. 1978 సంవత్సరంలో ప్రాణం ఖరీదు సినిమాతో ఇండస్ట్రీలోకి వచ్చారు. 2015లో పద్మశ్రీ అవార్డు కూడా దక్కించుకున్నారు. ఆయనకు మొత్తం 9 నంది అవార్డులు వచ్చాయి. కోట శ్రీనివాసరావుకి ఇద్దరు కుమార్తెలు, కుమారులు కూడా ఉన్నారు. ఇక ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు మృతి పట్ల మృతి చెందిన నేపథ్యంలో ప్రముఖులందరూ కూడా సంతాపం తెలుపుతున్నారు.